సో రైతులందరికీ నమస్కారం అండి. సో మనము వర్ష కంపెనీలో సరికొత్త మోడల్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఇది లేటెస్ట్ మోడల్ అండి, క్లాసిక్ మోడల్. సో మనం వరంగల్ అండి, మనకు నాయుడు వరంగల్ నాయుడు పంపు సర్కిల్ అంటే ఎవరైనా చెప్తారు. నాయుడు పంపు సర్కిల్ నుంచి బైపాస్కి వచ్చే రోడ్లో బిర్లా ఓపెన్ మెంట్ స్కూల్కి సెకండ్ బిట్ సెకండ్ హౌసే మనది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఎవరికైనా కా ఏమైనా డౌట్ ఉంటే మీరు డైరెక్ట్గా గూగుల్ లొకేషన్లో కూడా దేవిలాల్ అగ్రిటెక్ అని కొట్టినా కూడా డైరెక్ట్ లొకేషన్ వస్తుంది. డైరెక్ట్గా మీకు ఇది ఇక్కడికి తీసుకొని రావడం అయితే ఉంటుంది.
సో తెలియని వాళ్ళు ఏమైనా ఉంటే డిస్ప్లే మీద నెంబర్ చూసైనా ఫోన్ చేయవచ్చు.
పైన నెంబర్ కనిపిస్తుంది, ఈ నెంబర్కి డైరెక్ట్ కాల్ చేసి లొకేషన్ పంపేమంటే లొకేషన్ చేంజ్ చేస్తాము, లేదంటే డైరెక్ట్ అడ్రస్ చెప్తాం, డైరెక్ట్గా రావచ్చు మీరు.
మిషన్తో పాటు ఒకవేళ ఈ మిషన్ తీసుకుంటే దాంతోపాటు వచ్చే అటాచ్మెంట్ చెప్పండి అన్న ఒకసారి, ఏమేమి వస్తాయో చూపించండి.
సో ఈ మిషన్తో పాటు మనం ఇచ్చేసి థర్టీ టూ రోటావేటర్ సెట్ వస్తుంది మనకి. ఇదేంటంటే రెండున్నర అడుగుల నుంచి మనకు ఐదు అడుగుల వరకు కవర్ అయితే అవుతుంది. సో ఇది అడ్జస్టబుల్ రోటావేటర్ సెట్ అండి.
ఉమ్.
అంటే టూ లైన్స్ అంటే టూ లైన్స్ యూజ్ చేసుకోవచ్చు, three and four, two plus one plus one set అయితే మనం ఇది ప్రొవైడ్ చేస్తున్నాము.
అంటే మిరపలో వాడుకోవచ్చు, పత్తిలో వాడుకోవచ్చు, అన్ని పంటలు.
అన్ని పంటలలో మనకు మిరప అనుకోండి, మనం మామూలుగా రెండున్నర అడుగులు పెడతారు. సో టూ రెండు లైన్లు వేసుకుంటే సరిపోతుంది.
ఆ.
సో మనం మూడు ఫీట్లు కావాలంటే మూడో లైన్ వేసుకోవచ్చు, నాలుగు నాలుగు ఏవో కావాలంటే నాలుగు లైన్లు వేసుకోవచ్చు. Adjustable rotary system.
Okay అండి.
అదేవిధంగా మనం రోటరీతో పాటు సైడ్ డిస్కులు అయితే ఇవ్వడం జరిగింది. వీటి గురించి చాలా మందికి అయితే తెలియదు, ఇది చాలా మంది ఎందుకని అనుకుంటారు. చిన్న మొక్కలు ఉన్నప్పుడు ఈ డిస్క్ వేసుకోవడం వల్ల ఏంటంటే మట్టి అనేది లోపలే ఆగిపోతుంది, మొక్కల మీద మట్టి పడకుండా ఈ సైడ్ డిస్క్ సైడ్ డిస్క్ పెట్టుకోవచ్చు.
మొక్కలు మునిగిపోకుండా.
మొక్క మనం ఒకప్పుడు ఏంటంటే మనకు ఎద్దులతో వ్యవసాయం చేసినప్పుడు ఏంటంటే మన వెనకాల ఒక మనిషి ఉండి మొక్క మీద మట్టి పడితే తీసేస్తూ ఉంటారు.
ఓకే
సో దానికి ఇది సొల్యూషన్ గా మనం ఇది ఇవ్వడం జరిగింది. ఈ రోటావేటర్కి మన సైడ్కి పెట్టేసుకున్నామంటే మన మట్టి అనేది మొక్క మీద పడకుండా అయితే ఉంటుంది. సో ఇది సైడ్ డిస్కులు ఇస్తున్నాము.
ఓకే అండి.
అదేవిధంగా
రెండు వస్తాయి అంటే దాంట్లో ఫ్రీ వస్తాయి, దాంట్లో తీసుకుంటే అది.
ఈ మిషన్తో పాటే వస్తుంది ఇది.
ఓకే.
అండ్ మనకు టూల్ కిట్ ఇస్తున్నాము, ఎందుకంటే మనకు పానార్లు దీనికి ఈ వెహికల్కి సంబంధించినవి పానార్లు వచ్చేసి మనం దీంట్లోనే మనకు వెహికల్తో పాటే ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ మనకు స్క్రూ డ్రైవర్ కానివ్వండి, ఒక మూడు నాలుగు పానార్లు అవన్నీ మనకు దీంతో ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు ఒకవేళ స్టడీ పర్సన్స్ అయితే మీకు ఒక మాన్యువల్ బుక్ అయితే ఇస్తాము. సో ఇందులో మాకు మీకు స్టడీ పర్సన్స్ అయితే చదువుకోవచ్చు.
ఉమ్.
కంప్లీట్ మాన్యువల్ బుక్ మనకు ప్రతి ఒక్క
ఏదైనా రిపేర్ కానీ వారంటీ కానీ ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి అది?
మనం అయితే ఆరు నెలల సర్వీస్ వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉమ్.
సో దాదాపుగా మనం హోమ్ సర్వీస్ ఇవ్వడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నాము. ఎందుకంటే మనం ప్రతి ఒక్కళ్ళు మిషన్ వేసుకుని ఇక్కడ దాకా రాక రావడం కాకుండా హోమ్ సర్వీస్ ఇస్తున్నాం. ఎందుకంటే ఆ ఛార్జెస్ మనకు సిక్స్ మంత్స్ వరకు అయితే ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. జస్ట్ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇస్తే సరిపోతుంది.
సిక్స్ మంత్ వరకు
మనం ఇక్కడ నుంచి సపోజ్ ఇప్పుడు ఖమ్మం కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, లేక కొంచెం అంత దూరం వెళ్ళినప్పుడు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కింద ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అయితే అనుకో, ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వంద మాత్రం ఇస్తే సరిపోతుంది. సిక్స్ మంత్స్ వరకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది, సిక్స్ మంత్స్ పెయిడ్ సర్వీస్ ఉంటుంది. సో మనకు సర్వీస్ మిషన్ ఉన్నన్ని రోజులు మనం సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము.
ఉమ్. మేజర్గా ఏదైనా రిపేర్ వచ్చే ఛాన్స్ ఉందండి?
ఇది మనకు రిపేర్స్ అనేవి అస్సలు రావండి. ఓన్లీ మనకు మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు engine oil, gear oil time to time మార్చుకోవాలి.
okay.
అదేవిధంగా ప్లగ్ అనేది క్లీన్ చేసుకోవాలి. అండ్ కార్బొరేటర్ అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి టైం టు టైం. ఇవన్నీ క్లీన్ కరెక్ట్గా మెయింటైన్ చేసినట్టయితే మనం లాస్ట్ ఐదు సంవత్సరాల క్రితం తీసుకున్న రైతు కూడా ఇప్పటిదాకా మనకు రిపేర్కి రాలేదు. సో మన మెయింటెనెన్స్ చాలా హండ్రెడ్. కొంతమంది రైతులు ఏంటంటే కార్పొరేటర్స్ కానీ ఇవన్నీ క్లీన్ చేయరు, కంటిన్యూగా నడుపుతూనే ఉంటారు. సో అది అవన్నీ కూడా మీ మిషన్ డెలివరీ టైంలో మా పర్సన్ వచ్చేసి మీకు ట్రైనింగ్ ఇస్తారు. సో మైనర్ రిపేర్స్ ఏమన్నా వస్తే మీరే చేసుకునే విధంగా ట్రైనింగ్ ఇస్తాము. అదేవిధంగా డెమాన్స్ట్రేషన్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా నడిపించి మరీ చూపిస్తారు. ఒక వన్ అవర్ ట్రైనింగ్ కూడా ఉంటుంది మా దగ్గర మిషన్ తీసుకున్న వాళ్ళకి. సో బయట షాప్స్లో తీసుకున్న తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు జస్ట్ మిషన్ వెళ్తారు, దింపుతారు, పైసలు తీసుకొని వచ్చేస్తారు.
ఓకే.
సో మనది అట్లా కాదు. సో మనకు కంప్లీట్ హోమ్ డెలివరీ ఉంటుంది, అదేవిధంగా ట్రైనింగ్ ఉంటుంది, అండ్ రిపేర్స్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మనకు అన్ని విధాలుగా మనకు అక్కడ అన్ని రకాలుగా చూపించే వస్తాం.
రైతులకు చూపించేస్తారు మీరు.
సో వాళ్ళు అవసరం అయితే వాళ్ళు వీడియోస్ కూడా తీసుకోవచ్చు మనం మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు.
ఓ మం మంచి సర్వీస్ అండి ఇది. దాంతోపాటు ఒకలా కొనాలంటే ఇప్పుడు కొన్ని గొర్రు, గుటక, బోదెనా కూడా రావాలి. సో అన్ని ఎక్స్ట్రా ఒకసారి చూపించండి, అది ఏమేమి ఉన్నాయండి.
ఎక్స్ట్రా అటాచ్మెంట్లు అవి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో మనకి ఇది మూడు పారాల గొర్రు అయితే ఉంటుంది, అది కూడా అడ్జస్టబుల్ ఉంటుంది. సో ఇది మన మార్కెట్లో ఇట్లా అడ్జస్టబుల్ చాలా మంది ఇవ్వరు. మనం ఏంటంటే ఇది అడ్జస్టబుల్ గొర్రు. సో ఇది మూడు కావాలంటే మూడు, అంటే రెండు ఫీట్లు కావాలంటే కూడా వాడుకోవచ్చు, మూడు ఫీట్లు కావాలంటే కూడా వాడుకోవచ్చు, చిన్నగా పెద్దగా.
సో చిన్నగా పెద్దగా
సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది గుంటక పలుగులు. సో ఇది కూడా మనం రెండు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి రెండు ఫీట్ల గుంటక పలుగు, ఇది వచ్చేసి మూడు ఫీట్ల గుంటక పలుగు. అండ్
ఏదైనా దీనికి అటాచ్మెంట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఈ పారల ప్లేస్లో ఇది అటాచ్మెంట్ చేసుకోవచ్చు. అండ్ మనకు ఇది ఎలుగు సలుగు రాడండి.
సో అది చక్రం ఏంటంటే కదా, చక్రం అది
అంటే మనకు కొంచెం మెత్తటి దుక్కు వచ్చినప్పుడు ఏంటంటే పారలు ఎక్కువ దిగకుండా ఇది కింద వెనకాల పెడతాము. సో ఈ వీల్ అనేది ఆ పారలు ఎక్కువ లోతు దిగకుండా మనకు స్టేబుల్గా వెళ్ళేటట్టు చూసుకుంటుంది.
అచ్చా అచ్చా స్టేబుల్గా
అవును, ఇది వచ్చేసి ఐరన్ వీల్స్ ఇస్తాము. సో ఈ ఐరన్ వీల్స్కి ఏంటంటే మనం కం విత్ హబ్బులు ప్రొవైడ్ చేస్తాము. బయట మార్కెట్లో ఇట్లా మీకు హబ్బులు అనేది చాలా మంది ఇవ్వరు. రోటావేటర్ బ్లేడ్లు తీసి లేదంటే టైర్ హబ్బులు తీసి పెట్టమని చెప్తారు. సో ఆ ప్రాబ్లం రాకుండా మేము విత్ అటాచ్డ్ హబ్బులు ఇస్తున్నాము. సో విత్ హబ్ వస్తుంది.
అటాచ్.
అండ్ మనకు నాలుగు ఫీట్ల బోధనాగలు ఇస్తున్నామండి.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది
ఇది చాలా, ఇది మనకు దగ్గర చేసుకోవచ్చు, దూరం చేసుకోవచ్చు, దగ్గర చేసుకోవచ్చు, దూరం చేసుకునే విధంగా రెండు ఫీట్ల నుండి సార్ అడ్జస్ట్మెంట్ మనకి వెనకాల ఇచ్చాం కదండి, స్క్రూ సిస్టమ్ ఇచ్చాం.
మిరపలో బాగా పనిచేస్తుందండి. ఇది ఈ అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ ఎలా ఉందండి? ఇది అడ్జస్ట్మెంట్ ఎలా ఉందండి? ఫీట్ నుంచి మూడు ఫీట్ వరకు పెట్టచ్చు ఇది.
బ్యాక్ సైడ్ చూడండి మీరు, వీటితోనే ఇది దగ్గర చేసుకోవచ్చు, ఇలా దూరంగా కూడా చేసుకోవచ్చు.
ఓకే, బాగా.
మనకి ఎంత అడ్జస్ట్ అంటే అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఎంత పడుతుందండి కాస్ట్ దీనికి ఒకవేళ తీసుకోవాలనుకుంటే?
సో ఈ అటాచ్మెంట్స్ మొత్తంగా ఇది కాంబో ప్యాక్లో మొత్తం తీసుకోవాలనుకుంటే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది. సో ఇది బోధనాగల వద్దనుకుంటే దీని వరకు అయితే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది.
ఏడు వేలు.
సో మా దగ్గర మిషన్ ఉన్న వాళ్ళకే కాకుండా మీరు బయట ఎక్కడ పర్చేస్ చేసినా కూడా ఇవి కావాలంటే ప్రొవైడ్ చేస్తాం,
సో మెషిన్ కాకుండా ఓన్లీ ఇంప్లిమెంట్స్ కావాలన్నా ఇచ్చేస్తారు.
అవి కూడా అవి కూడా ఇస్తాం. సో మిషన్ మనకు వేరే దగ్గర తీసుకున్నా లేదా వేరే కంపెనీస్ లైక్ ఏ ఏ కంపెనీ తీసుకున్నా కూడా మనకు అవి కావాలి అనుకుంటే ప్రొవైడ్ చేస్తాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్ కాల్ చేసి బుకింగ్ చేసుకోవచ్చు. మనకు దీని ధరల వివరాలు అయితే మాత్రం మార్కెట్లో వచ్చేసి నలభై ఆరు వేలకు అయితే ఉంది.
సో మనకు direct cash on delivery provide చేస్తున్నాము. సో ఇంకేమైనా ధరల విషయం,
క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఎలా అండి? ఎలా పంపిస్తారు రైతులు?
సో వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ లొకేషన్, వాళ్ళ డీటెయిల్స్ మాకు ఫార్వర్డ్ చేయాలి. సో వాళ్ళు ఫార్వర్డ్ చేసిన తర్వాత విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డెలివరీ అయిపోతుంది. మనకు డెలివరీ కూడా బుకింగ్ అయిన వారంలో అట్లా పంపించాము. మా దగ్గర ఎనీ టైం స్టాక్ అనేది ఒక హండ్రెడ్ పీసెస్ రెడీగా ఉంటాయి. సో మీరు బుకింగ్ చేసుకున్న విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డెలివరీ అవుతుంది. సో ముందు మీరు చెప్పిన అగ్రిమెంట్ ప్రకారంగా అక్కడికి వచ్చినాక మళ్ళీ అమౌంట్ ఒక తక్కువ వేయడం అంటే మాత్రం తీసుకోము. సో మనకు ఎంతైతే పేమెంట్ ముందు మరి మాట్లాడుకుంటారో అంత పేమెంట్ ఇంటికి వచ్చినాక
అయితే ముందు మీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఏం అవసరం లేదండి.
రైతు ఇంటికాడే ఉండే మీకు ఫోన్ చేసి ఫలాని మాకు వీడియో కావాలంటే
ఫలానా మాకు, ఎందుకంటే చాలా ఇప్పుడు బయట ఏం జరుగుతున్నాయి, ఆన్లైన్లో పేమెంట్స్ కొట్టించుకొని మనకు చాలా ఫ్రాడింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి సో ఆన్లైన్ పేమెంట్స్ అంటే నమ్మకం ఉంటే చేసుకోవచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. సో మా పాత ఆల్రెడీ తీసుకున్న మిషనరీస్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ముందే డబ్బులు కడతా ఉంటారు. సో లేదు మాకు నమ్మకం లేదు, మాకు ఈ పలానా అడ్రస్కి వచ్చి మాకు దింపి ఇవన్నీ చూపించి అమౌంట్ తీసుకెళ్ళండి అంటే కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. క్యాష్ ఆన్ డెలివరీ ఫుల్ మొత్తం కూడా అక్కడే పేమెంట్ చేయొచ్చు మాకు.
సో ఇంటికి వెళ్ళి మీరే దాన్ని అన్బాక్సింగ్ చేసి
అన్ అన్బాక్సింగ్ చేసి దీంట్లో వాళ్ళ కళ్ళ ముందే గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ పోసి ఫ్యూయల్ మనకు అక్కడే స్టార్ట్ చేసి మనకు కంప్లీట్ డెమాన్స్ట్రేషన్ అయితే ఉంటుంది. ఏ డౌట్స్ ఉన్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక వన్ అవర్ కాదు టూ అవర్స్ కూర్చొని అయినా సరే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా వాళ్ళు.
ఎక్స్ప్లెయిన్ చేసి నడిపించిన తర్వాతనే మీరు డబ్బులు తీసుకొని వస్తారు.
అవును, నడిపించిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత మనం అమౌంట్ తీసుకుని అయితే రావడం జరుగుతుంది.
సో చాలా మంచి సర్వీస్ అండి. ఒకసారి మీ నెంబర్ కూడా చెప్పండి, రైతులకు కూడా ఉపయోగపడుతుంది.
మా ఫోన్ నెంబర్ వచ్చేసి eight three two eight three eight three six two four. So screen మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది, లేదా డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు డైరెక్ట్గా కూడా కాల్ చేసుకోవచ్చు, కాల్ చేయొచ్చు.
రెండోది మీకు ఒకసారి అడ్రస్ చెప్పండి.
ఇది వరంగల్, మనకు వరంగల్లో నాయుడు పంప్ అంటే ఎవరైనా చెప్తారు. నాయుడు పంప్ నుంచి డైరెక్ట్ ఉర్సుగుట్టకెళ్ళే బైపాస్ దగ్గర Birla Open Minds International School, ఇక్కడికి వచ్చి మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. ఇక్కడ లేదా మన బోర్డు కనిపిస్తుంది డైరెక్ట్ మెయిన్ రోడ్ మీద, మీరు డైరెక్ట్గా చూసుకొని రావచ్చు మా దగ్గరికి.